సో హై గైస్, అండ్ ఈరోజు వీడియోలో వచ్చేసరికి ఈరోజు మార్నింగ్ మనకు కొత్త ఈవెంట్ వచ్చింది. అందులో మనం ఫ్రీగా 0 యూసీతోనే ఒక 10 స్పిన్స్ అయితే తిప్పచ్చు. మొత్తం క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో చాలా మంది వీడియో లైక్ కూడా మర్చిపోతున్నా, కొంచెం లైక్ కూడా కొంచెం సపోర్ట్ చేయండి. అండ్ మీ స్క్రీన్ అనిపిస్తుంది కదా, సో ఈరోజు మార్నింగ్ మనకి లక్కీ స్పిన్ అయితే వచ్చింది. అండ్ ఇందులోని ఒక 10 స్పిన్స్ మనం తిప్పాలంటే 270 యూసీ కావాలి. కానీ ఎలాంటి యూసీ లేకుండా ఒక 10 స్పిన్స్ అనేది 0 యూసీతో అయితే మనం ఓపెన్ చేయొచ్చు. అది ఎలాగో చెప్తా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మిషన్స్లోకి వెళ్తే ఇక్కడ మనకి థర్డ్ వన్ ఉంది కదా, బ్రింగ్ బ్యాక్ ఫ్రెండ్స్ అనే ఆప్షన్ ఉంది. సో దాని మీద ట్యాప్ చేశారనుకోండి, ఇక్కడ టాప్లో రిడీమ్ అనే ఆప్షన్ ఉంటుంది. సో దాని మీద ట్యాప్ చేయండి. ట్యాప్ చేశారనుకోండి, ఫస్ట్ దాంట్లోనే 10 యూసీ ఫ్రీ వోచర్ అయితే ఉంటుంది అనమాట. 150 కాయిన్స్తో రిడీమ్ చేసుకోవచ్చు. దీన్ని మీరు రిడీమ్ చేసుకోండి ఈ టోకెన్ అనేది. సపోజ్ మీకు కనుక కాయిన్స్ లేవు, ఈ కాయిన్స్ ఎలా తెచ్చుకోవాలంటే బ్రింగ్ బ్యాక్ ఫ్రెండ్స్ అనమాట. ఆఫ్లైన్ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇన్వైట్ చేయండి. వాళ్ళు కనుక ఇన్ గేమ్లోకి వస్తే మాత్రం మీకు ఈ కాయిన్స్ వస్తుంటాయి. అండ్ ఈ స్పిన్ అనేది మనకి నెక్స్ట్ మంత్ వరకు అయితే ఉంది. అప్పుడు లోపల ఈ కాయిన్స్ అనేది కలెక్ట్ చేసుకుని ఈ వోచర్ని రిడీమ్ చేసుకోండి. అప్పుడు మీరు ఫ్రీగా 10 స్పిన్స్ అని తెప్పచ్చు అనమాట ఈ స్పిన్లో. సో మీ లక్ బాగుందనుకోండి, ఇందులో నేను మిథిక్ ఐటమ్ రావచ్చు. అండ్ 3 మిథిక్ ఐటమ్స్ కొన్నా స్క్రీన్ అనిపిస్తుంది కదా, ఇవే అనమాట. అండ్ అలాగే MK4 skin చూడండి ఎంత బాగుందో. సో ఫ్రీగా ఒక 10 స్పిన్స్ తెప్పచ్చు అంటే ఎవరు వదులుకుంటారు? సో ప్రతి ఒక్కరు ట్రై చేయండి గైస్. మీ లక్ బాగుంటే ఇందులోనే రావచ్చేమో మిథిక్ ఐటమ్ కానీ ఇంకేదైనా ఐటమ్. సో ఇదనమాట గైస్ వీడియో సరికి. సో మీకు ఈ వీడియోలో క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you.